షాపూర్ నగర్లోని బాలానగర్ డీసీపీ కార్యాలయంలో బాలానగర్ డీసీపీ శ్రీనివాసరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్తు ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ విక్రయిస్తున్న ఓ వ్యక్తిని బాలానగర్ ఎస్ఓటీ మరియు సనత్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారని తెలిపారు. పక్కా సమాచారంతో హైదరాబాద్ ఫతేనగర్లో హరిసేనాపతి అనే నిందితుని అరెస్టు చేశామని అన్నారు. నిందితుడి వద్ద ముప్పై మూడు రకాల ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ స్వాధీనం చేసుకున్నామని, వీటి విలువ సుమారుగా మూడు లక్షల వరకు ఉంటుందని తెలిపారు. చెన్నైకు చెందిన శ్రీనివాస్తో కలిసి హరి దందా చేస్తున్నాడని తెలిపారు. అక్కడి నుంచి తెచ్చి నగరంలోని సనత్ నగర్ పరిసరాలలో విక్రయిస్తుంటాడన్నారు. హరిసేనాపతిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నామని, మరో నిందితుడు శ్రీనివాస్ పరారీలో ఉన్నాడని తెలిపారు. స్టెరాయిడ్స్ వల్ల ప్రమాదకరమైన క్యాన్సర్ లాంటి వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంటుందని, ప్రజలు వీటి బారిన పడి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని డ్రగ్ అధికారి రవికాంత్ కోరారు. ఈ కార్యక్రమంలో రవికాంత్, సనత్ నగర్ ఇన్స్పెక్టర్ రాహుల్ దేవ్, శ్రీకాంత్, కాళీ, శ్రీనివాస్ రెడ్డి, శివ, సాయి తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఈ స్టిరాయిడ్స్ వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు తక్కువ క్షణంలో మనకి కండలు రావాలి అవన్నీ చేస్తారు, కానీ లాంగ్ టర్మ్లో దానివల్ల హార్ట్ అటాక్స్, క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి తీసుకునేవారు కానీ అమ్మేవారు కానీ లైసెన్స్ ఉండి ప్రిస్క్రిప్షన్ ఉంటేనే తప్ప తీసుకోవాలి. కానీ వారికి వారిగా సొంత వైద్యంలాగా తీసుకొని ఏదో తక్కువ టైంలో ఎక్కువ కండలు పెంచేద్దామనేసి అమ్మేవారు కూడా లాభాలు బాగా సంపాదిద్దామనేసి ఆలోచించకుండా లీగల్గా వెళ్ళాలనేది చెప్తున్నాం.
మీరు ఇంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో మనం ప్రజల యొక్క ఆరోగ్యానికి, వారి యొక్క హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూస్లో ఎలాంటి కల్తీలకు కానీ అక్రమాలకు పాల్పడే వారి మీద సిపి గారి ఆదేశాల మేరకు కఠినమైన చర్యలు తీసుకుంటున్నాము. దానిలో భాగంగా ఇప్పుడు మనం ఈ జిమ్స్కి వెళ్ళేటటువంటి జిమ్లకి వెళ్ళి ఎవరైతే మంచి బాడీని మెయింటైన్ చేయాలనుకున్నారో వాళ్ళకి అంటే అనాథరైజ్డ్ గా సప్లిమెంట్స్ సప్లై చేసే వాళ్ళ మీద రైడ్స్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు, Sanath Nagar law and order police, అదేవిధంగా బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది అందరూ కలిసి మనకి ఇక్కడ ఈ హరిసేనాపతి అనేటటువంటి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను ఒరిస్సాకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను ఇక్కడికి వచ్చి హైదరాబాద్ లో ఫస్ట్ రిలయన్స్ లో పనిచేస్తూ తర్వాత హెల్త్ అండ్ వెల్నెస్ అనేటటువంటి ఒక ప్రోటీన్ సప్లిమెంట్ షాప్ పెట్టుకున్నాడు. దాని ద్వారా వస్తున్నటువంటి ఇన్కమ్ సరిపోకపోవడం.